సభకు నమస్కారం అండి. ఈరోజు కాకినాడ రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభివృద్ధి ప్రదాత, అలుపెరగని పోరాట యోధుడు, సీనియర్ నాయకులు పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి గారి యొక్క ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు. ఈరోజు ఈ ఆత్మీయ సమావేశంలో కొన్ని విషయాలు మాట్లాడవలసినటువంటి అవసరం ఉంది. ఈ ఆత్మీయ సమావేశం అంటే మనసిప్పి మాట్లాడుకోవాలి తప్పదు. రాజకీయంలో అనేక ఒడిదుడుకులు ఉంటాయి, శాశ్వత శత్రులు శాశ్వత మిత్రులు కూడా ఉండరు. కానీ ఏదేమైనా ఒక వ్యక్తి గొప్పతనం గురించి చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయంలో అనేక అవసరాలు చేయిదాకా వచ్చి జారిపోయినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఎమ్మెల్యే టికెట్ వచ్చి వెనక్కిపోయినటువంటి వ్యక్తులు ఉన్నారు. అలాగే నాకు కూడా కార్పొరేట్ టికెట్ వచ్చి 4 ఓట్లతో ఓడిపోవడం జరిగింది. రెండోసారి నామినేషన్ వేసి వెనకపోవడం జరిగింది. ఏదేమైనా ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గం శెట్టిబలిజ సీటు అని తెలుగుదేశం అంటున్నారంటే దానికి కారణం పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి గారు. ఎందుకంటే నేను 83 నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. ఈ కాకినాడ సంపర నియోజకవర్గం ఉన్నప్పుడు సత్యలింగ నాయకులు గారు ఇక్కడ ఎమ్మెల్యే మొట్టమొదటిసారిగా, చిక్కాల రామచంద్ర గారు తాళ్ళరేవు. కానీ కాకినాడకి ముత్తా గోపాలకృష్ణ గారు ఉండి వీళ్ళిద్దరికీ సపోర్ట్ చేసేవారు తెలుగుదేశం పార్టీ తరఫున. అటువంటి సీటుని ఒక అభిప్రాయ పోరాటం బొడ్డు భాస్కర్ రామారావు గారి యొక్క సన్నిహితుడిగా ఉంటూ సత్యనారాయణమూర్తి గారు ఆ యొక్క శెట్టిబలిజ సామాజిక వర్గం నుంచి ఈ సీటుని ఈవేళ శెట్టిబలిజ వర్గంలో ఎవరైనా సరే ఈ శెట్టిబలిజ సీటు కాకినాడ రూరల్ అంటున్నారంటే దానికి కారణం సత్యబాబు గారు అని చెప్పడానికి ఏమాత్రం అతిశయం లేదు. ఎందుకంటే నాకు అప్పటి నుంచి 83 నుంచి రాజకీయాలు ఉన్నప్పటి నుంచి కూడా నేను కాకినాడ సిటీలో ఉన్నామండి. రూరల్లోకి వచ్చిన తర్వాత అయ్యా కూడిపూడి సత్యబాబు గారు ఉన్నారు కదా, ఇక్కడ విన్నారు మీరు. ఎందుకంటే మనకు సామాజిక వర్గాలుగా ఉన్నాయి కదా. ఇక్కడ సార్ 6 వార్డులు సిటీలోంచి రూరల్కి వచ్చేయండి. కానీ ఒక పక్కన కులానికి, ఒక పక్కన క్యాడర్కి, ఒక పక్కన అన్ని కులాలకి కూడా ప్రాధాన్యం ఇస్తూ ఏదైతే కులం వచ్చిందో ఆ కులం న్యాయం చేయడానికే కులం ఇస్తారు. నాకు ఎస్సీసీలు ఇచ్చారు కాబట్టి ఎస్సీ గురించి మాట్లాడాలి. ఆయన శెట్టిబలిజ సామాజిక వచ్చారు సరే, 4 సీట్లు శెట్టిబలిజీకి ఇచ్చి డిప్యూటీ మేయర్ చేసినటువంటి ఘనత కూడా పిల్లి సత్యబాబు గారికి ఉంది. 4 సీట్లు శెట్టిబలిజీకి ఇచ్చి ఎలాంటి ఉత్కంఠం జరిగినా సరే ఆ కుల వర్గాన్ని కాపాడడం కోసం తెలుగుదేశం పార్టీలో ఉంటూ ఒక డిప్యూటీ మేయర్ చేసి 4 కార్పొరేషన్ చేయడం జరిగింది. ఆ విషయంలో ఎలాంటి ఇబ్బందులు వచ్చినా సరే ఎదుర్కోవడం జరిగింది. కానీ ఏదేమైనా ఈ రోజు ఈ యొక్క ఆత్మీయ సమావేశం ద్వారా ఒకటి చెప్తా ఉన్నానండి, రేపు ఈ నియోజకవర్గంలో బలమైన నాయకత్వం కావాలి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు బలమైన నాయకత్వం కావాలి. ఈ 4 వార్డుల సత్యబాబు గారు ఎలాగైతే పోరాడి టికెట్లు తీసుకొచ్చి వాళ్ళని గెలిపించారో, మా అందరికీ రేపు స్థానిక సంస్థల్లో భవిష్యత్తు కానీ ఎంపీటీసీ జడ్పీటీసీలు ఏమన్నా మాకు గుర్తింపు కావాలంటే పిల్లి సత్యబాబు గారికి తెలుగుదేశం పార్టీ ఉన్నతమైన పదవి నాయకత్వం అప్పచెప్తేనే మా అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే గతంలో మీరు బడుగు బలహీన వర్గాలు మమ్మల్ని అలాగే అన్ని వర్గాల వారిని కూడా ఉన్నతమైన స్థానాలు ఇచ్చి గౌరవించినందుకు నాకు కూడా ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా గౌరవం దక్కిందంటే ఆ రోజు కొండబాబు గారు అప్పారావుకి ఎస్సీసీఎల్ అధ్యక్షుడు ఇస్తానంటే మళ్ళీ ఇద్దరు మాట్లాడుకుని అప్పారావు నీకు ఫోన్ చేసి నేను లెటర్ పంపుతున్నాను నీకు, నువ్వు ఎస్సీసీఎల్ అధ్యక్షుడు అని చెప్పి సత్యబాబు గారు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. దానికి కూడా నేను కృతజ్ఞండి. ఏదేమైనా బడుగు బలహీన వర్గాలకు ప్రాధాన్యత ఇస్తూ రేపు స్థానిక సంస్థల్లో కూడా వీళ్ళ మనుషులు వీళ్ళని కాపాడుకోవాలా, ఎస్సీ బీసీ బడుగు బలహీన వర్గాలకి గొంతెత్తి మాట్లాడే దమ్ము ధైర్యం ఉన్నటువంటి వ్యక్తి పిల్లి సత్యబాబు గారు కనుక తెలుగుదేశం పార్టీ తగు ప్రాధాన్యత ఆయనకి ఇచ్చి మా అందరినీ కూడా ఉన్నతమైన స్థాయిలో చూడాలని నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై పిల్లి అనంతలక్ష్మి సత్యమూర్తి.
ఈ.